ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మోసపూరిత కుట్రలను తెరలేపిందని వైసీపీ నాయకుడు సైఫుల్లా బేగ్ అన్నారు. అనంతపురం పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో సైఫుల్లా బేగ్ మాట్లాడుతూ, నమ్మించి మోసం చేయడం చంద్రబాబు నైజమని, 6 నెలల పాలనలో ఒక్క హామీని అమలు చేయకపోవడమే ఇందుకు నిదర్శనమన్నారు. హామీలపై ప్రశ్నిస్తే ఆర్థిక పరిస్థితి బాగాలేదంటున్నారని, 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుకు హామీలు ఇచ్చినప్పుడు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రశ్నించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కమిటీలతో కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. ప్రజలు గత పాలనలకు ప్రస్తుత పాలనకు తేడా గమనించాలని ఆయన ఈ విధంగా సూచించారు.
చంద్రబాబు గారికి నమ్మించి మోసం చేయడము వెన్నతో పెట్టిన విద్య. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడే అని చెప్పి పోస్టర్లు పట్టుకొని ప్రతి వీధికి తిరిగారు. ఇదే తెలుగుదేశం నాయకులు మీ భవిష్యత్తుకు గ్యారెంటీ, బాబుగారి షూరిటీ అని చెప్పి తిరిగారు. ఆ రోజు ప్రజల్లోకి వాళ్ళు వెళ్ళి విద్యుత్ ఛార్జీల విషయం అయితే ఏమి, రైతుల విషయం అయితే ఏమి, విద్యార్థుల విషయం అయితే ఏమి, నిత్యావసర వస్తువులకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా పెరిగింది, మా ప్రభుత్వం వస్తానే తగ్గిస్తామన్నారు, సంపద సృష్టించి ఇవన్నీ తగ్గిస్తామన్నారు. కానీ ఈరోజు జరుగుతున్న వాస్తవం ఏమిటంటే, ఈ 6 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పిండేటి ఏవి చేయక అంతకు మించి ప్రజలపై భారాన్ని వేసేందుకే ఆయన అడుగులు ముందుకేస్తున్నారు. ఇప్పుడు కేవలం ఈ కరెంటు ఛార్జీల విషయంలోనే 15,483 కోట్ల రూపాయలు ప్రజలపైన అదనంగా భారం వేసి వసూలు చేసేదానికి ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ విషయమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు చేయబోతున్నాము. ప్రజలు గమనించాలి, గతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీకు ఏ విధంగా సంక్షేమం అందింది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 7 నెలల్లో ఏ విధంగా ఈ రాష్ట్రం పరిస్థితి ఉంది, మీ జీవన విధానంలో కూడా ఎటువంటి ఏం కోల్పోయారనేది కూడా ఈ ప్రజలు కూడా గమనిస్తున్నారు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, గతంలో ఎలక్షన్లకు వెళ్ళేటప్పుడు విచ్చలవిడిగా హామీ ఇచ్చారు. ఆ రోజు బాబు గారికి తెలీదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలీదా? ఈరోజు కొత్తగా వచ్చి ఆయన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి అన్నీ డిలే చేస్తూ పోతున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ హామీ ఇచ్చేటప్పుడు ఏమైంది? మీరు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, అనుభవం ఉండే వ్యక్తి, రాష్ట్రంలో కరెంటుకి ఏ విధంగా సర్చార్జెస్ ఉన్నాయి, అదేవిధంగా విద్యార్థులకు ఏం చేయాలి అని ప్రతి ఒక్కటి తెలుసు. అదేవిధంగా ఉచిత మహిళలకు ఉచిత బస్సు అన్నారు, మా ప్రభుత్వం వస్తానే ఏర్పాటు చేస్తామన్నారు. మళ్ళీ ఆ కాలాన్ని పొడిగించేందుకే సబ్ కమిటీ వేసి వాళ్ళు బాగుపడేందుకు మళ్ళీ 11,000 బస్సులు కావాలి, 11,500 మంది స్టాఫ్ కావాలి అని చెప్పి ఒక మెలికి పెట్టి దాన్ని మళ్ళీ ఆ కాలాన్ని కొనసాగించుకునేదానికే ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాళ్ళు ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చేదానికి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రజలు కూడా ఆలోచించండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా మీకు క్యాలెండర్ చెప్పి సంక్షేమం అందిస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు చెప్పి మోసం చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రజలకందరికీ మా ఒకటే విజ్ఞప్తి, మాతో పాటు మీకోసం మేము పోరాడుతున్నాం, మాతో పాటు మీరు కూడా అడుగు కలపండి. ఈ నెల 27వ తారీఖు జరగబోయే విద్యుత్ పోరుబాటలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం. చంద్రబాబు గారికి నమ్మించి మోసం చేయడము వెన్నతో పెట్టిన విద్య. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడే అని చెప్పి పోస్టర్లు పట్టుకొని ప్రతి వీధికి తిరిగారు. ఇదే తెలుగుదేశం నాయకులు మీ భవిష్యత్తు